హాయ్ అండి. సో శారీ కలెక్షన్ అయితే వచ్చేసింది. ఇన్స్టాలో అయితే ఫుల్ ట్రెండ్ అండి, మామూలుగా సేల్ అవ్వట్లేదు ఈ కలెక్షన్. సో మన దగ్గర కూడా వచ్చేసాయి అనమాట. సో ఫ్యాబ్రిక్ వచ్చేసి జూట్ ఆర్గంజా అండి, జూట్ ఆర్గంజా వస్తుంది. లైట్ వెయిట్ ఉంటుంది, ఫుల్ కంఫర్ట్ అండ్ స్మూత్ ఉంటుంది అనమాట. సో సిక్స్ కలర్స్ కాంబినేషన్ అనమాట. క్యాట్లాగ్ పీసెస్ ఒకసారి చూసేయండి. సో ఒకసారి క్యాట్లాగ్ చూస్తే మీకు అర్థమవుద్ది అనమాట ఏం వచ్చేసాయో. సో క్లియర్ వీడియో కూడా పెడతాను, వచ్చేసేయండి. సో ఇది చూడండి. సో ఈ విధంగా అనమాట క్యాట్లాగ్ పీసెస్. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా చికెన్ వర్క్ బ్లౌజ్ అండి, వైట్ కలర్ కాంబినేషన్ తోటి బ్లౌజ్ అంతా కూడా చికెన్ వర్క్ అండి. ఒకసారి చూడండి, కలర్ కాంబినేషన్స్ అయితే ఇంగ్లీష్ కలర్స్ అంటారు కదా, ఆ కలర్ కాంబినేషన్స్ అన్నమాట. సో మీకు కాటన్ తోటి లేస్ వస్తుంది, కింద కాటన్ లేస్ అన్నమాట. ఇదంతా కూడా సీక్వెన్స్ మొత్తం చూడండి, ఇలా చెమ్కి వర్క్ వస్తుంది, ఇలా థ్రెడ్ వర్క్ కూడా ఉంటుంది అనమాట. సో క్లియర్ వీడియో పెడతాను. శారీస్ అయితే సూపర్ అండి, లైట్ వెయిట్, అసలు వేసుకున్నామా లేదా అన్నట్టు ఉంటది. అసలు ఇది కరెక్ట్ వేలో కడితే అబ్బో అన్నట్టు ఉంటదండి. కరెక్ట్ వేలో ఈ బ్లౌజ్ ఈ బ్లౌజ్ వేసుకొని శారీ కడితే ఇంకా మామూలుగా ఉండదు అనమాట. సో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ మీరే. సో ఇది చిన్న పిల్లలు ఉన్న వాళ్ళైనా తీసుకోవచ్చండి, ఎత్తుకోవచ్చు అనమాట. మీకు గుచ్చుకోవడం అట్లా అసలు ఏముండదు, చాలా బాగుంటుంది. సో క్లియర్ వీడియో కూడా నేను వన్ బై వన్ అయితే చూపించేస్తాను, ఒకసారి చూద్దాము. సో చూసేయండి. Hi everyone, so celebrity look sarees అయితే మన దగ్గరికి అయితే వచ్చేసాయి అనమాట. సో ఇన్స్టాలో మామూలు ట్రెండ్గా లేదనమాట. సో ఈ మధ్య కాలంలో ఆల్మోస్ట్ అందరికీ ఎవరికి ఉండదండి సెలబ్రిటీ లుక్గా ఉండాలి అనేసి. సో ఇలాంటి శారీస్ కడితేనే మనకి సెలబ్రిటీ లుక్ ఉంటుందన్నమాట, అంత బాగుంటుంది కలెక్షన్. సో ఇన్స్టాలో అయితే సూపర్ డూపర్ పిచ్చి పిచ్చిగా సేల్ అవుతున్న కలెక్షన్ అన్నమాట. సో ఒకసారి చూసేయండి. సో మన దగ్గర కూడా వచ్చేసాయి. సో జూట్ ఆర్గంజా అండి, ఫ్యాబ్రిక్ వచ్చేసి జూట్ ఆర్గంజా వస్తుంది. దీనికి లేస్ కూడా చాలా బాగుంటుందండి, కాటన్ లేస్ అయితే వచ్చేసింది. ఇంకా బ్లౌజ్ అయితే అబ్బో సూపర్ అండి, చికెన్ వర్క్ బ్లౌజ్ అనమాట. ఒకసారి చూడండి, బ్లౌజ్ కూడా భలే బాగుందండి. వైట్ కలర్ కదా, మీకు వేరే వాటికి కూడా మీరు ఈ బ్లౌజ్ యూజ్ చేసుకోవచ్చు. మనం ఒక బ్లౌజ్ని కుట్టించామంటే ఒక పది చీరలకైనా యూజ్ చేసుకోవచ్చు, అంతా బాగుంటుంది. సో ఈ బ్లౌజ్ కూడా అలాగే ఉంది చూడండి. సో శారీ అంతా కూడా ఈ విధంగా సీక్వెన్స్ ఉంటుంది, ఒకసారి చూసేయండి. సో చాలా స్మూత్ అండి అండ్ లైట్ వెయిట్ ఉంటుంది. సో ఈ శారీస్ వేర్ చేస్తే మాత్రం ఎక్కడ కొన్నారని డెఫినెట్గా అడుగుతారండి. సో చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైనా సరే చాలామందికి మెత్తగా ఉండాలి అలా అనుకుంటారు కదా, వాళ్ళకు కూడా బాగుంటుందండి. పిల్లలకి గుచ్చుకోవడం అట్లా ఏమి ఉండదు, యూజ్ చేసుకోవచ్చు, no problem. So one by one sarees అయితే చూద్దాం. సో మొత్తం ఇంగ్లీష్ కలర్స్ అండి, ఇవన్నీ కూడా ఇంగ్లీష్ కలర్స్ చూడండి.
సో ప్రతి కలర్ కూడా బాగుందండి, దేనికదే చెప్పాలంటే ఎక్సలెంట్ కలర్స్ అండి. ఒకసారి క్యాట్లాగ్ చూసేయండి, మీకు లుక్ అయితే అర్థమైపోతుంది అనమాట. క్యాట్లాగ్ లుక్ అయితే ఇలా ఉంటుంది. క్యాట్లాగ్ పీసెస్ ఇవి చాలా బాగుంటుందండి, వేర్ చేస్తే సూపర్ అనమాట. కరెక్ట్ వేలో కట్టారనుకోండి మామూలుగా ఉండదు కలెక్షన్. చూడండి.